గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నాము. 200 కుటుంబాలతో పార్టీలో చేరుతున్నాము. రెడ్డి గారి గెలుపుకి మా వంతు కృషి చేస్తామని మనం. మహమ్మద్ సాదిక్, కౌడల్పేట.
సంబంధించినటువంటి సాదిక్, తర్వాత మీ బ్రదరు బాషాబాయి ఆధ్వర్యంలో దాదాపుగా 200 కుటుంబాలు. అంటే ఈయన గుజరీ వ్యాపారం చేస్తూ ఉంటాడు, పెద్ద వ్యాపారస్తుడు ఆయన. ఆయన ఏ పార్టీ వాడు కాదు, మొదటి నుంచి తటస్థంగా ఉండేవాడు. ఈరోజు మా మీద, మన పార్టీ మీద చేసే కార్యక్రమాలు చూసి ఈరోజు వచ్చి పార్టీలో వాళ్ళ అనుచరగణంతో వచ్చి అందరితో కలిసి ఈరోజు పార్టీలో చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా మన వినపడదు, మీరు అడ్డం ఉండారు, దాన్ని అడ్డాన్ని పెట్టండి. చాలా మంది ఈయన ద్వారా బతుకుతా ఉన్నారు, చాలా మంది అన్ని కుటుంబాల్ని పోషిస్తా ఉన్నాడు ఈరోజు. చాలా సంతోషం షాదిక్, నీకు అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మీరు ఆలోచించుకొని ఈరోజు పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. అవసరం ఇది. ఏదన్నా ఆదోని ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణంలో ఆదోని ఉండాలని చెప్పేసి కోరిక వాళ్ళకు ఉంది కాబట్టి ఈరోజు మతతత్వ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఏదున్నా కూడా ఎలాంటి సమస్య ఆదోనిలో ఉండరా అని చెప్పేసి ఉద్దేశంతోనే వాళ్ళంతా వచ్చి పార్టీలో చేరి మాకు మద్దతు తెలుపుతా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ముఖ్యంగా ఏ ముఖ్యమంత్రి చేయలేని పనులన్నీ కూడా రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి చేశాడు. అది బాగా గమనించాలి. ఎందుకంటే పేదోళ్ళ గురించి, సంక్షేమ పథకాల గురించి ఆలోచన చేస్తే పేదోళ్ళకే సంబంధించిన సంక్షేమ పథకాలే పెట్టినారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి వారు చదువుకోవాలని ఒక ఆలోచన, చదివించాలా అనేది కోరిక ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి. చదువుకుంటే బాగుంటారు, ఆ కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి ఆలోచించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే మంచి కార్యక్రమాన్ని పెట్టి ఈరోజు ప్రతి పేద కుటుంబాన్ని చదివిస్తా ఉన్నాడు కూడా అందరూ తెలుసు. ఏదన్నా అమ్మ అకౌంట్లో డబ్బులేసి దాని ద్వారా పిల్లల్ని కూడా స్కూల్కి పంపిస్తే అన్ని తానై ఈరోజు అన్ని రకాలుగా బరువు బాధ్యతలు మోసుకొని పనిచేస్తా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు కింద స్కూల్ బాగా చేసినాడు. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్ కింద బాగుండాలా అనే ఉద్దేశంతో అన్ని వసతులు కల్పించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా వైద్యానికి, విద్యకి ప్రాధాన్యత ఇచ్చాడు. అందులో భాగంగానే మన ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని రాజశేఖర్ గారు ప్రవేశపెడితే దాన్ని అమలు చేసినటువంటి తీరు గతంలో చంద్రబాబు నాయుడు సరిగా లేదు. మళ్ళా జగన్
లేకుంటే మరి ఎట్లా ఉంటుంది?
కాదు, ఏమని అనుకుంటారేమో.
ఏమనుకోరు.
నీవు కూడా ఏదన్నా కూడా చంద్రబాబు నాయుడు 3 జెండాలతో వచ్చే పార్టీ మీదైతే అది సింగిల్ పార్టీగా మేము వస్తా ఉన్నాము. మగాడంటే జగన్మోహన్ రెడ్డి. ఏదున్నా సింగిల్ సింహంగానే, సింహం సింగిల్ గానే వస్తుంది, తోడేళ్ళు గుంపులు గుంపులుగా వస్తాయి. అయినా ఏమి దీని గురించి ఉపయోగం ఏం లే. ఈ మాటలు చెప్పినా ఏ విధంగా నీవు రెచ్చగొట్టి మాట్లాడినా, రెచ్చగొట్టి మాట్లాడే మాటలు మాట్లాడుతుంటే కూడా రేపు మే 13వ తారీఖున మీకు ఏ విధంగా ప్రజలు తీర్పిస్తారో తెలుస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు వచ్చి మన పార్టీ పరంగా చాలా మంది చేస్తా ఉన్నారు, చాలా మంది వచ్చి, ఎందుకంటే ఒకటి నీతిగానే బతుకుతాం కానీ మేమేం అన్యాయంగా పేదోళ్ళు కడుపు కొట్టి పేదోళ్ళు దోచుకోవాలని చెప్పేసి ఆలోచన లేదు. ఎప్పుడు కూడా పని చేయం. నేనున్నంత వరకు కూడా ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి దౌర్జన్యాలు లేకుండా ఈ రోజు పరిపాలన చేస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మీ మాదిరిగా గతంలో కేసులు పెట్టించి వాళ్ళంతా ఇబ్బంది పెట్టి పేదోళ్ళంతా ఇబ్బంది పెట్టే పరిస్థితి మీరు చేసిండొచ్చు కానీ గ్రామాల్లో చిచ్చు పెట్టే విషయంలో కూడా మీరు ముందుండొచ్చేమో కానీ అలాంటి పరిస్థితి మనాయంలో నేనున్నంత వరకు జరగదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మీరు బాగా గమనించుకోవాలి. ఏదున్నా కూడా ప్రశాంతమైన వాతావరణంలో అన్ని కుటుంబాలు మా కుటుంబం మాదిరిగా అన్ని కుటుంబాలు కూడా ప్రశాంతంగా బతకాలని చెప్పేసి ఆలోచనతోనే మేము ముందుకు పోతాం. కానీ మీలాగా మీ కుటుంబాలు బాగుంటాయి, మందిని రెచ్చగొడతారు, వాళ్ళు ఏదో వాళ్ళ కుటుంబాలంతా వీధి పాలు చేసడానికి మీరు అంత ఉన్నారే కానీ ఏ రకంగా కూడా మీరు ఈ పరిస్థితుల్లో ప్రశాంతమైన వాతావరణంగా కనిపించే పరిస్థితి లేదు. ఏదంటే అలాంటి ఒకరో చిత్తూరు నుంచి వచ్చిన వాడిని ఇక్కడ కూటమిలో ఏర్పాటు చేసి మీ కూటమి ద్వారా పోటీ చేస్తే ఆయన మద్దతు ఇచ్చి మీరు ఏదో ఘనకారం చేస్తున్న మాదిరిగా మీరు ఆలోచన చేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఏదున్నా నేను తప్పు చేస్తే నన్ను ఇంటికి పంపిస్తారు. ఏదున్నా ప్రజలు అనుకుంటే ఎట్లా వాడినైనా చంద్రబాబు నాయుడు ఇంటికి పంపించినప్పుడు మేము ఒక లెక్క కాదు. సామాన్యంగా మేము తప్పు చేయము, చేస్తే ఆ రోజే రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పేసి కూడా ఆయన గట్టిగా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ విధంగా నీతిగా నియమాలతో ఉన్న వాళ్ళంతా కూడా ఈ రోజు పార్టీలో చేరు మాకు.